హాయ్ అండి అందరికీ, తెలుగింటి వనిత ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం సుస్వాగతం. ఈరోజు ఎర్లీ మార్నింగ్ వీడియో మీకు నేను షూట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనుకోండి, మినీ వ్లాగ్, ఓకేనా? ఎర్లీ మార్నింగ్ అంటే మీరు మ్యాక్సిమం అందరూ four thirty five five thirty అనుకుని ఉండొచ్చు. కాదండి, ఈ వీడియో షూట్ చేసే టైంకి ఎగ్జాక్ట్గా సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఆ టైంలో కూడా ఎంత చీకటి, చలి, పొగమంచు ఎలా ఉన్నాయి అన్నది చూపిద్దామని నేను వీడియో చేస్తున్నా. పేపర్ వచ్చేసింది పాపం సిక్స్ కల్లా, సిక్స్ థర్టీ టైం అరౌండ్ ఆ టైం కల్లా పేపర్ కూడా తీసుకొచ్చేసారు. ఎవరి పనులు వాళ్ళు చేయాలి కదండి, మంచుతోటి వాన ఎండతో సంబంధం లేకుండా ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి. సో that పాపం అందులో భాగంగానే పేపర్ తీసుకొచ్చి పేపర్ బాయ్ పేపర్ వేసేసాడు, వెళ్ళిపోతున్నారు. ఇదిగో చూసారా అండి, అరౌండ్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఆ టైంలో కూడా లైట్స్ ఇంకా ఆన్లోనే ఉన్నాయి. లైట్స్ అంటే లైటింగ్లో ఉన్న ఉంటే తప్ప కనిపించట్లేదు అనమాట. అంత మంచు చీకటి అనమాట, డార్క్. ఇంకా చ పండుగలు అయిపోయినా కూడా వెదర్ ఎలా ఉందో చూడండి మీరే. నేనైతే ఇక్కడ బట్టలు నానబెట్టేసుకున్నాను. ఇదిగో బట్టలు నానబెట్టుకున్నా. మార్నింగ్ మార్నింగే లేచి పనులు ఉంటాయి, చెప్పాను కదండి, ఎవరి డ్యూటీలు వాళ్ళు చేయాలి. ఇంట్లో చేయ అవనండి, బయట అవనండి, ఎక్కడైనా సరే ఎప్పుడు చేయవలసిన పనులు అప్పుడు టైం టు టైం చేయాల్సిందే. ఎండ, వాన, చలి, చీకటితో సంబంధం లేదు కదా. సో that అదనమాట. మామూలుగా ఇదివరకు నేను తీసిన షార్ట్స్లో చూసుంటే మీరు ఈ చుట్టుపక్కల పొలాలు అవి చూసే ఉంటారు. అవి ఏవి కూడా కనిపించినంత దట్టంగా మంచు కమ్మేసింది. చూసారండి, లైక్ ఊటీ అరకులో ఉన్నట్టుంది కదా చూడ్డానికి. అంటే ఫోటోలో సరిగ్గా క్యాప్చర్ అవ్వకపోవచ్చు. ఇదిగో మూన్ కూడా ఇంకా ఉందన్నమాట. సిక్స్ థర్టీ అలా అవుతున్నప్పటికీ కూడా ఇంకా మూన్ ఉంది అంటే ఎంత డార్క్గా ఉందో మీరే చూడండి. లైక్ అరకు, ఊటీ అటువైపు మామూలుగా అయితే seven o'clock eight o'clock టైంలో కూడా ఇలానే ఉంటుంది. వ్యూ పాయింట్స్కి వాటికి వెళ్తుంటే చాలామంది వెళ్ళే ఉండుంటారు, చూసే ఉండుంటారు. సో ఇక్కడ అంతకన్నా మా ఇంట్లోనే ఇవన్నీ చూస్తూ వీటన్నిటిని ఎంజాయ్ చేస్తూ వేడివేడిగా కాఫీ తాగుతుంటే బాగుంటుంది. ఎలా ఉంటుందో మీ అందరికీ మ్యాక్సిమం తెలుసు, నేను వేరే చెప్పక్కర్లేదు. సో ఈ టైంలో కూడా ఇంత దట్టమైన మంచులో కూడా లేచి మార్నింగ్ మార్నింగే క్యారియర్, ఫుడ్ ప్రిపేర్ చేసుకుని అన్నీ చేసుకోవాలి కదండి. నేనే కాదు, ఆల్మోస్ట్ అందరూ అలానే చేస్తారనుకోండి. ఇదిగో ఇంట్లో అయితే లైట్లు వేస్తే కానీ కనపడని పరిస్థితి అనమాట. ఇంట్లో అరౌండ్ సెవెన్ సెవెన్ థర్టీ వరకు లైట్లు వేస్తే తప్ప కనపడదు మార్నింగ్ అయినా కూడా. ఇదిగో నాకైతే పాలు పక్క, డికాషన్ ఒక పక్క అయిపోతున్నాయి.
చెప్పాను కదండి, చలి మంచు వాటితో సంబంధం లేదు, టైం టు టైం లేవాలి, క్యారియర్ ఇవ్వాలి, పనులన్నీ ఉంటాయి కదండి, అందరికీ కూడా ఉంటాయి చెప్తున్నాను కదా. సో ఇది ఎర్లీ మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట. నేనైతే కర్రీకి వంకాయ ములక్కాడ కర్రీ చేద్దాము అని అనుకుంటున్నాను. సో వాటిని తీసుకున్నాను. వంకాయలు ఏ రోజుకి అరటికాయలు అలాంటివి ఎప్పుడు వండే ముందే ప్రి కట్ చేసుకోవాలి, అందుకనే నేను వేరేగా పెట్టుకోవాల్సి వచ్చింది. లేదంటే అదర్వైజ్ నేను ముందుగానే మిగతా వెజిటబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటాము, అంటే బిఫోర్ డే ముందు రోజే నేను కట్ చేసి పెట్టేసుకుంటా బేసిక్గా. సో ఇదనమాట. ఇదండి ఈరోజు ఈ చిన్న వీడియో. నచ్చితే తెలుసు కదా friends, like, share, subscribe, bell ఐకాన్ని కొట్టిపడేయండి. ఆ విధంగా చేయడం వల్ల నేను చేయబోయే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్లోకి వస్తాయి. మీ ఇంట్లో ఈరోజు ఎలా గడిచింది, డే స్టార్టింగ్ ఎలా స్టార్ట్ అయింది ఏంటి అని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎప్పటి నుంచో అడుగుతున్నా కానీ బట్ ఎవరూ షేర్ చేయట్లేదు, అది మీ ఇష్టం. అదిగో పాలు పొంగుతున్నాయి, స్టవ్ ఆఫ్ చేసేసా. అమ్మయ్య ఒక పని అయిపోయింది. ఇంకా ఒక పని అయిపోయిందని ఏముండదండి, ఒకటి ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి కంటిన్యూషన్ ఉంటూనే ఉంటుంది. పిల్లలు ఇంకా లేవలేదు, లేపాలి వాళ్ళని. ఇదండి ఈరోజు వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మీ TELUGINTI VANITHA. నా ఫోర్ బర్నర్స్ స్టవ్ బాగుందా? ఇది ప్రెస్టేజ్ది తీసుకున్నా. కోల్డ్ కూడా వచ్చేసింది ఆల్రెడీ ఈ మంచుకి. మరి ఎంత మంచు చలి ఉంటే ఎవరికి కోల్డ్ రాదు చెప్పండి. <laughs> అందులో భాగంగానే హెల్త్ లిటిల్ బిట్ డిస్టర్బ్ అయిందనమాట. ఏం డిస్టర్బ్ అయినా ఎన్నైనా ఇదిగో పిల్లల క్యారేజెస్ ఇవేవి తప్పవు కదా ఫ్రెండ్స్ ఆడవాళ్ళకి. ఇదనమాట. అదిగో చూసారా లైట్లు, లైట్లు ఆన్ చేస్తే కానీ కనపడని పరిస్థితి. అంతా కూల్ కూల్ కూల్గా ఉంది. మీకు నేను టైం కూడా చూపిస్తాను చూడండి. ఎంత అవుతుంది? సిక్స్ థర్టీ, సిక్స్ థర్టీ అవుతుందండి. ఇందాక నేను బయటకు వెళ్ళే టైంకి సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ అట్లా అవుతుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా six thirty, six twenty five, six twenty five around six thirty అలా అవుతుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఆల్రెడీ ఈ విషయం ఇందాకే చెప్పేశాను, మళ్ళీ చెప్తున్నాను. Bye bye bye, take care, bye.